కాకినాడ జిల్లా పత్తిపాటి నియోజకవర్గం ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేస్తున్న పేరాబత్రుల రాజశేఖరం ఏలూరులో రోజు నామినేషన్ వేస్తున్న కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నియోజకవర్గ ఎన్డీఏ శ్రేణులతో యాభై కార్లతో భారీగా బయలుదేరి వెళ్లారు కూటమి శ్రేణులతో కలిసి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించిన ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పేరాబత్రుల రాజశేఖరం అత్యధిక మెజారిటీతో గెలడం ఖాయమన్నారు ఎన్డీఏ కోటిమ ప్రభుత్వం పనితీరు పట్ల అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారని రాష్ట్రంలో వేగంగా జరుగుతున్న అభివృద్ధిని ప్రజలు గమనిస్తున్నారన్నారు యువత భవిష్యత్ కోసం ఉపాధి అవకాశాల కోసం చంద్రబాబు నాయుడు హార్నిస్టులు శ్రమిస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు Weine, weine.